మా పాప ఫస్ట్ బర్త్డేకి స్వామివారిని ఆహ్వానించి మేము నగర సంకీర్తన, సాయంత్రం భజన పెట్టుకున్నాము. ఆ తర్వాత ఫస్ట్ ఓకే వారు చెప్పారు, మా వాళ్ళు చెప్పారు, అత్తగారు వాళ్ళు చెప్పారు, మా వారు చెప్పారు అని చెప్పి పెట్టుకున్నాము. వాస్తవంగా స్వామి మమ్మల్ని అప్పటి నుంచే పట్టుకొని ఉన్నారు, కానీ మాకు ఆ విషయం తెలియదు. మేమేంటో అప్పుడు ఏంటంటే ఒక వీకెండ్, ఒక సాటర్డే, ఒక సండే ఏదైనా అకేషన్ వస్తే స్వామి భజన, ఇంకా అంతే అన్నమాట. ఎప్పుడో ఒకసారి ఫెస్టివల్కి, అకేషన్కి మందిర్కి వచ్చేది. తర్వాత ఏమైంది, గుట్టల బజార్లో ఉన్నప్పుడు మా పాపకి 6వ సంవత్సరం 7వ సంవత్సరం వచ్చి స్కూల్కి వెళ్తుంది. స్కూల్కి వెళ్తున్నప్పుడు మాకు అక్కడ ఆకుల సరోజ గారు ఉన్నారు. ఆకుల సరోజ గారు మాకు పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి పాపని బాల వికాస్కి పంపించమని అడిగారు అప్పట్లో మమ్మల్ని. అసలు బాల వికాస్ అంటే ఏంటో కూడా నాకు తెలియదు అప్పట్లో. ఏదో బాల వికాస్ అనే ఒక వింగ్ ఉంటుందని మాత్రం తెలుసు, అక్కడ ఏం చేస్తారు ఏంటి అనేది మాత్రం నాకు తెలియదు. సరే అండి, పెద్దవారు కదా, సరే అండి అని మందిరానికి వచ్చినప్పుడు ఓకే ఆంటీ పంపిస్తా అని చెప్పేసి అనేది. కానీ మనకేంటంటే ఎప్పుడు కూడా ఏదో అంటారు కదా పెద్దలు, ఆ సమయం వస్తే తప్ప మనము ఆ పని చేయలేము అని. సో వాళ్ళు చెప్పినప్పుడు కాకుండా తర్వాత ఎప్పటికో కానీ మాకు మా పాప 7-8 ఏళ్ళప్పుడు సరోజా ఆంటీ గారు అడిగారు. కానీ మాకు ఎందుకో మరి ఏదో బిజీ బిజీ లైఫ్ అన్నమాట అంతా. వస్తున్నాం వెళ్తున్నాం వస్తున్నాం వెళ్తున్నాం, ఏదో ఎప్పుడో ఒకసారి. కానీ అప్పుడు మాకు అంత అవగాహన లేదు. వాళ్ళు రమ్మంటున్నారు, ఓకే వస్తాము అని చెప్తున్నాం, కానీ వచ్చేవాళ్ళం కాదు. ఓన్లీ అకేషన్స్ అప్పుడు మాత్రం మందిర్కి వచ్చి వెళ్ళేవాళ్ళం అంతే. ఏదో మా మ్యారేజ్ డేకో లేదా ఏదో పండగకో అలా వచ్చి వెళ్ళేవాళ్ళము. ఆ తర్వాత మా బాబు పుట్టారు 2006 జూలై 18 మా బాబు పుట్టాడు. మా బాబు పుట్టిన తర్వాత కూడా 4-5 సంవత్సరాలకి మళ్ళీ ఆకుల సరోజ గారు బాబుకి 6వ సంవత్సరం వచ్చింది, స్కూల్కి నర్సరీకి కూడా పంపిస్తున్నావు, ఇప్పటికైనా మీ బాబుని బాల వికాస్కి పంపిస్తావా అని నా దగ్గరకు వచ్చి అడిగాడు. అప్పటికి మేము మందిరానికి వస్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం. కానీ ఆవిడ గారు అడుగుతున్న అప్పటికి ఆ ఆంటీ గారు వాళ్ళు ఇల్లందు ఇంకా వెళ్ళలేదనుకుంటా, వెళ్ళక ముందే నన్ను అడిగారు. అప్పుడు ఓకే అన్నాము. 8వ సంవత్సరంలోనో ఏమో బాబుని గ్రూప్ 1 బాల వికాస్కి పంపించాము. పంపించిన తర్వాత పాపని పంపించాము. కానీ అంతగా అప్పుడు అంత ఓకే మా పాప ఎల్లు అంటే ఆ ఎల్లుద్ది, ఇవాళ నేను వెళ్ళనమ్మా అంటే ఆ సర్లే వెళ్ళొద్దులే అనేవాళ్ళు. కానీ బాబు దగ్గరకు వచ్చేసరికి ఎందుకో తెలియదు మాకు కూడా కంపల్సరిగా సండే వాళ్ళు నెగ్లెక్ట్ చేసినా కూడా లే 9:30కి ఆంటీ గారు ఫోన్ చేస్తారు, 10కి క్లాస్ ఉంది, నువ్వు వెళ్ళాలి కంపల్సరిగా వెళ్ళాలని బలవంతంగా మాకు కూడా ఒక రకమైన ఇంట్రెస్ట్ వచ్చింది.